అందరికీ నమస్కారం. NIA అధికారులు మన తొలి వెలుగు ఆఫీస్కి వచ్చి నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద ఇచ్చిన సమన్స్ని బేస్ చేసుకొని మేము ఇవాళ విచారణకి రావడం జరిగింది. మా ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో నా కొలీగ్ అనిల్ కూడా విచారణకు వచ్చాడు. తనకి one sixty C R P C seventy one seventy nine B N S S కింద తనకి నోటీస్ ఇవ్వడం జరిగింది.
One seventy nine B N S.
నాకు సమన్స్ ఇష్యూ చేశారు. ఇద్దరికి ఒకేసారి ఇచ్చారు మొన్న ఆఫీస్కి వచ్చి, నిన్న ఆఫీస్కి వచ్చి. సో నన్ను ప్రధానంగా ఆఫీస్కి వచ్చి అడిగింది ఏంటంటే, గాదె ఇన్నయ్య గారు ఏ వీడియోలో అయితే మాట్లాడారో ఆ వీడియో మీ దాంట్లో అప్లోడ్ అయింది, ఆ అప్లోడ్ అయిన వీడియో మీదేనే కాదా, సర్టిఫై చేసి మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, బై హ్యాండ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, రండి అని ఇవాళ మూడు గంటలకు సమయం పెట్టారు. సేమ్ అనిల్ది కూడా. సో తను అక్కడ వెళ్ళి ఆ ప్రోగ్రామ్ షూట్ చేశాడు కాబట్టి ఆ రామచంద్రారెడ్డి ఫ్యూనరల్ సంబంధించింది ఆ వీడియో తనే అక్కడ రిపోర్టర్ కాబట్టి సో తనకి వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇద్దరం వచ్చాము, నాది కంప్లీట్ అయింది, అనిల్ది కంటిన్యూ అవుతున్నది. అయితే ఇక్కడ నాకు first B ninety four B N S S కింద ఇచ్చారు ఆ వీడియో మీదేనా కాదా అని ఇది చేయడానికి. అండ్ దాంతోపాటు నేను లోపలికి వెళ్ళిన తర్వాత వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద అంటే నా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు, one seventy nine B N S S. So నా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు అండ్ ఇమీడియట్గా నోటీస్ ఇవ్వడం జరిగింది అక్కడే. సో దాదాపు ఇప్పటి వరకు సిక్స్ థర్టీకి నేను బయటికి రావడం జరిగింది. వాళ్ళు అడిగినటువంటి ప్రతిదానికి మేము ఆన్సర్ చేశాం. ఖచ్చితంగా మేము విచారణకు సహకరిస్తామని చెప్పాం. ఎక్కడా కూడా మా వైపు నుంచి విచారణకి కావాల్సినటువంటి ప్రతిదీ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. భారతదేశ పౌరుడిగా, ఈ దేశ సిటిజన్గా అది నా బాధ్యత కూడా. ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్కి సహకరించాలి. సో ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పాం. సో మమ్మల్ని విచారణకు కావలసినటువంటి ఏవేవైతే అంశాలు వాళ్ళకి కావాలనుకున్నారో అవన్నీ అడిగారు. మేము అన్నింటికీ సమాధానం చెప్పాం. చాలా ఫ్రెండ్లీగా వాళ్ళు క్వశ్చన్ చేశారు. మేము కూడా చాలా బాధ్యతతో చాలా ధైర్యంగా మేము కూడా ఆన్సర్ చేయడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా వాళ్ళు మన తెలుసు కదా, వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, మీరే షూట్ చేశారా, ఎట్లా, ఇదంతా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. మేము మేము అంతా క్లియర్గా అది మా ఛానల్కి సంబంధించిన దాంట్లోనే మేము అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఏ వీడియో లింక్ అయితే మీరు ఎఫ్ఐఆర్లో పెట్టారో అది ఛానల్ది అని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళందరికీ వాళ్ళకి మేము పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళు కూడా సర్టిఫై చేసుకున్నారు, అయిపోయింది. సో దాని తర్వాత విచారణకి సహకరించాలి ఖచ్చితంగా అన్నారు. ఖచ్చితంగా సహకరిస్తాం, భవిష్యత్తులో మీరు చేసే ప్రతిదాన్ని మా సహకారం ఉంటుందని చెప్పడం జరిగింది. Thank you.
ఎలాంటి క్వశ్చన్స్ అడగడం జరిగింది?
క్వశ్చన్స్ అంటే బేసిక్గా ఇన్నయ్య గారితో మీరు ఎప్పటి నుంచి జర్నీలో ఉన్నారు, సో ఇవన్నీ జనరల్ క్వశ్చన్సే, పెద్దగా ఇదేం లేదు. ఎందుకంటే ఇందులో మనము ఇందులో పెద్దగా నన్ను ఇన్సిస్ట్ చేసి నేనేదో అని అని అడిగేంత ఇది కూడా ఏం లేదు అక్కడ. ఓన్లీ నేను మన ఛానల్లో ప్లే అయిన, మన తొలి వెలుగులో ప్లే అయిన ఆ లింక్ని బేస్ చేసుకున్న ప్రశ్నలే అక్కడ ఉన్నాయి. సో ఎందుకు అట్లా మాట్లాడారు ఏంటి అనేది మనకు సంబంధం, ఆ లైన్ కూడా కాదు అది. సో ఓన్లీ ఆ వీడియోకి సంబంధించిన ఫుటేజ్ ఎట్లా వచ్చింది ఏంటి అన్న దాని విషయంలోనే దాని చుట్టే తిరిగింది తప్ప ఇంకొకటి ఏం లేదు. సో మేము జనరల్గా రెగ్యులర్గా అందరి ఇంటర్వ్యూస్ మేము తీసుకుంటాము, అందరితో మేము మాట్లాడుతుంటాము, సబ్జెక్ట్ కోసం అనాలిసిస్ కోసం చాలామందిని మేము కాంటాక్ట్ అవుతుంటాము. అందులో భాగంగా మేము అందరితో మాట్లాడతాం. సో అట్లనే ఇన్నయ్య గారితో కూడా మేము రెగ్యులర్గా టచ్లో ఉంటాం, అంతే తప్ప అంతకుమించి ఇక్కడ ఏం లేదని మేము ఆన్సర్ చేయడం జరిగింది. అంతకుమించిన పెద్ద క్వశ్చన్స్ ఏం అక్కడ ఏం ఇదేం లేదు.
కానీ కొన్ని కొన్ని రాజకీయ పార్టీల కొన్ని రాజకీయ పార్టీల సోషల్ మీడియా హ్యాండిల్స్లో మీరు అరెస్ట్ అయిపోతున్నారు, రకరకాల చేస్తున్నారు ప్రచారం, దాని గురించి మీరేమంటారు సార్?
journalist Raghu
కొంది చిల్లర చిల్లర సోషల్ మీడియా పోస్టులు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక అరెస్ట్ అయిపోయిండు, ఇక కొంతమంది అయితే ఇక అరెస్ట్ అయిపోయిండు చంచల్గూడ జైలుకే తీసుకొస్తున్నారనే పోస్టులు కానీ కామెంట్స్ కానీ, నిన్న మొన్నటి నుంచి అయితే ఇక వీడు అర్బన్ నక్సలైటు, ఇక నోటికి వచ్చింది ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకుంటున్నారు. ప్రశాంతంగా నిద్రపోండి మీరంతా, ఏం ఏం ఇబ్బంది లేదు, మేము ఏ తప్పు చేయలేదు. సో ప్రజల కోసం మాత్రమే మేము పనిచేస్తా ఉన్నాం, చాలా ధైర్యంగా బాధ్యతతో పనిచేస్తున్నాం, ఎక్కడా వెనకడుగు లేదు. ఇంకా కొంతమంది అంటున్నారు వీడియోలు అన్నీ డిలీట్ అయిపోతున్నాయి అంటున్నారు. నేను ఎక్కడో ఎక్కడో ఎవరో అడిగితే చెప్పాను, డిలీట్ అయిన ఒక్క లింక్ ఒక్క లింక్ ఏదైనా ఉంటే మాకు పంపించండి, ఇగో ఫలానా వీడియో డిలీట్ అయిందని. ఎట్టి పరిస్థితిలో ఒక్క వీడియో కూడా డిలీట్ అవ్వడం అంటూ ఉండదు. న్యాయస్థానం, ప్రజలు ఒక ఒక న్యాయం వైపుగా మేము పనిచేస్తూ ఉంటాము. సో ఎవరైనా కోర్టుకు వెళ్ళి ఇగో ఫలానా వీడియో ఇది నచ్చలేదని చాలామంది రియల్ ఎస్టేట్ మాఫియాకు సంబంధించిన డిలీట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అట్లా పోయిన వీడియోలు తప్పితే మా దాంట్లో మాకు మేముగా డిలీట్ చేసిన వీడియోలు ఏమీ లేవు, ఉండవు. ఎవరైతే ఈ కామెంట్స్ పెడుతున్నారు, కొన్ని కొన్ని శాటిలైట్ ఛానల్స్ కూడా, శాటిలైట్ అని చెప్పుకునే ఛానల్స్ కూడా అసలు నాకు నోటీస్ రాలేదు ఆ సమయానికి, ఆల్రెడీ ఆ యూట్యూబ్ ఛానల్ మీద కేసు అయిందని పోస్టులు పెడుతున్నారు, అంటే బ్రేకింగ్స్ చేస్తున్నారు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తే ఎట్లా? కొంతమంది అయితే ఇక అయిపోయింది, ఏరివేత కార్యక్రమం స్టార్ట్ అయిందని పెడుతున్నారు. ఏరివేత అంటే ఎవరు ఏరివేత? మేము ఒకటే ఏమంటున్నామంటే, మేము పనిచేసే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ పనిచేయండి ప్రజల్లోకి వచ్చి. మీరంతా సోషల్ మీడియాలో ఈ చిల్లర పోస్టులు పెట్టేవాళ్ళు, మేము ప్రజల్లో ఉండి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల దాకా మేము పనిచేసే దాంట్లో మీరు ఒక టెన్ పర్సెంట్ పనిచేయండి, ప్రజలకు చాలా మంచి జరుగుతుంది. ఈ పోస్టులు పెట్టి విద్వేషాలు రెచ్చగొట్టి చిల్లర చిల్లర పోస్టులు పెట్టడం వల్ల ఉపయోగం లేదు. నేను వాళ్ళకి ప్రధానంగా చెప్పదలుచుకున్నాను. నేను
ఇప్పుడు మీరు విచారణకు హాజరయ్యారు కదా, మీ పైన ఏమైనా కుట్ర జరుగుతున్నట్టు మీకు అర్థమవుతుందా ఏమన్నా?
అంటే నేను ఇప్పుడు విచారణ దాంట్లో మనం చూసినప్పుడు కుట్ర అనే దాంట్లో నాకు ఎక్కడ కనబడలేదు బేసిక్గా. ఇప్పుడు నా మీద కేసు ఏం లేదు, మీ మీద కేసు ఉన్నదని ఎక్కడ అంటే ఎక్కడ కనబడట్లేదు. సో గతంలో అయిన కేసెస్ విషయంలో మన మీద జరిగినప్పుడు కుట్ర కోణం మనం చెప్పడం జరిగింది. ఈ పర్టికులర్ దాంట్లో నా మీద కేసే కాలే కదా, నన్ను ఓన్లీ అడిగినారు, స్టేట్మెంట్ తీసుకున్నారు, ఈ వీడియో మీదేనా కాదా అని. సో ఇక్కడ కుట్ర మన మీద ఏమున్నది అక్కడ ఏం లేదు కదా.
ఇంత చిన్న స్టేట్మెంట్కు మూడున్నర గంటల సమయం తీసుకోవడానికి గల కారణం ఏంటి?
ప్రొసీజర్స్ ప్రొసీజరల్ ప్రాసెస్ ఉంటుంది కదా అక్కడ, వాళ్ళంతా డేటా తీసుకోవాలి, దాంతా ల్యాప్టాప్లో వాళ్ళు చేయాల్సి ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళు చేసుకున్నారు. అంటే మొత్తం ఐదు గంటలు అంతా కూర్చొని ఏదో వన్ టు వన్ ఇంటర్వ్యూస్ లాగా ఇన్వెస్టిగేషన్లో ఇంట్రాగేషన్ అట్లా ఏమి ఉండదు.
జర్నలిస్ట్
అరెస్ట్లు ఏమైనా ఉండే అవకాశం ఉందా?
కేసే లేదు, అరెస్ట్ ఎక్కడిది? ఎఫ్ఐఆర్లో మనం మనం ఏం లేము కదా.
అంటే గాదె ఇన్నయ్య మరియు ఇతరులు అని కూడా ఎఫ్ఐఆర్లో ఉంది. ఆ ఇతరుల కింద రఘు ఉన్నాడేమో అని చెప్పేసి అనుమానాలు.
ఇక వాళ్ళు నా మీద కేసే లేదు, నా మీద కేసు లేదు, మనకు తెలియదు అది.
ఆ ఇతరుల కింద ఎవరి పేరు రాసే అవకాశాలు ఉన్నాయో తెలియదు.
NIA అధికారులని మీరు వెళ్ళి వాళ్ళని ఏమన్నా అడిగితే మరి వాళ్ళు ఏమైనా చెప్తారేమో కానీ మనకు అదర్స్ ఎవరైనా తెలీదు. నాకు తెలిసి జనరల్గా ఏదైనా ఎఫ్ఐఆర్ పెట్టినప్పుడు కూడా సో పలానా అక్యూజ్డ్ అండ్ అదర్స్ అని జనరల్గా ఉంటుంది. సో అందులో వాళ్ళు రిమాండ్ కేసు డైరీలో కూడా రకరకాలుగా పాయింట్అవుట్ చేశారు కదా వాళ్ళతో వీళ్ళతో అని, మరి వాళ్ళ పేర్లు ఏమైనా పెడతారో మనకు తెలియదు. అది ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ తీసుకోవాలి, మనకు సంబంధం లేని విషయం అది.
గాదయ్యని అరెస్ట్ తర్వాత journalist raghu అర్బన్ నక్సల్స్ ఒక ప్రచారం బలంగా జరుగుతుంది, దాని గురించి మీరేమంటారు అసలు?
అంటే అర్బన్ నక్సలైట్ అంటే ఏంటి అన్నదానికి వాళ్ళు ఒక అర్థం చెప్పాలి ఫస్ట్. మేము ఒకటే లైన్తో ఉన్నాం, మా లైన్ సింపుల్ అండ్ క్లియర్. ప్రజల కోసం మేము పనిచేస్తున్నాం, ప్రజల కోసమే మేము పనిచేస్తాం. పబ్లిక్ ఇష్యూస్ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలిపోతాం, అక్కడ నిలబడతాం, అక్కడ కొట్లాడే ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తాం. ఎక్కడ వెనకడిగేసే పరిస్థితి ఉండదు. అర్బన్ నక్సలైట్ అంటే ఏంటి అసలు, దాని దాని మీనింగ్ ఏంటో దయచేసి విశదీకరించి చెప్పండి. అంటే నక్సలైట్ అంటే ఎవరు, అర్బన్ నక్సలైట్ అంటే ఎవరు, అడవుల్లో పనిచేసే వాళ్ళు ఎవరు, మరి ఇక్కడ పనిచేసే ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళని మీరు ఎట్లా నక్సలైట్ల కింద చూస్తున్నారు? నేను అదే అంటున్నాను కదా, మేము చేసే పనిలో ప్రజల కోసం మేము చేస్తున్న పనిలో ఒక టెన్ పర్సెంట్ మీరు ప్రజల్లోకి వచ్చి పని చేయండి, దేశం బాగుపడుతుంది. ఇంట్లోనే కూర్చొని యువతలో అర్బన్ నక్సలైట్ అని చెప్పి మీరేదో దేశాన్ని ఉద్ధరించినట్టుగా మాట్లాడకండి దయచేసి. ఒకవేళ ప్రజల కోసం పని చేయడమే అర్బన్ నక్సలైట్ అంటే పిలవండి, మరి తప్పే ఉంది. ప్రజల కోసమే పనిచేసే వాళ్ళు అర్బన్ నక్సలైట్ అని మాలాంటి వాళ్ళ మీద మీరు బురదల్లే ప్రయత్నం చేసి పిలుచుకోండి, ఎవడొద్దన్నాడు? దానికి ఏమైనా రాసి ఉన్నదా ఇది పలానా అర్బన్ నక్సలైట్ అని రాజ్యాంగంలో రాసి ఉన్నదా? మేము రాజ్యాంగం ప్రకారం ముందుకెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పుడు మీరు మీరు అనొచ్చు, మీరు మావోయిస్టుల దాని విషయంలో మీ లైన్ ఏంటి అంటే నేను చాలా క్లియర్గా చెప్తున్నా కదా, ఈ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న రాజ్యం చేస్తున్నటువంటి ఈ ఈ పరిస్థితుల్లో ఇంకా అక్కడ ఉండి మనం కొట్లాడడం అంత ఈజీ కాదు. సో మీరు మీరు చాలా పెద్ద ఎత్తున మేధావులు, చదువుకున్న వాళ్ళు, ఇదంతా ఒక క్రీమ్. సో ఈ క్రీమ్ అంతా ప్రజల్లోకి వచ్చి పనిచేస్తే ఇంకా గొప్ప ఫలితాలు ఉంటాయి, సాధించవచ్చు. ఎలక్షన్ని మనం ఫేస్ చేయాలి. అల్టిమేట్గా ప్రతి సమస్యకి రాజకీయమే ముందుంటుంది. సో రాజకీయంగానే మనం ఏదైనా సాధించుకోవాలి. సో ఆ దిశగా ప్రయత్నం చేయమని మనం ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో అడుగుతున్నాం మనం. వీళ్ళకి మనం అర్బన్ నక్సలైట్లు కనబడుతున్నాం. మరి మీకు మీకేం పేర్లు పెట్టాలి? మీరు అర్బన్ నక్సలైట్ అనేవాళ్ళు. ఒకటే స్ట్రేట్ క్వశ్చన్, అర్బన్ నక్సలైట్లని పిలిచే వాళ్ళకు ఒక స్ట్రేట్ క్వశ్చన్ నేను వేస్తున్నది ఏంటంటే, ఇవాళ దేశంలో ఉన్న అడవి అడవిలాగా ఉండాలన్నా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలన్నా? ఈ ప్రశ్నకి దయచేసి ఆన్సర్ చేయమని అడుగుతున్నాం. ఒకటే క్వశ్చన్, ఈ అడవి అడవిలాగా ఉండాలన్నా లేకపోతే ఎవడో కార్పొరేట్ పెట్టుబడిదారుల చేతుల్లోకి పోవాలన్నా? దానికి ఆన్సర్ చెప్తే ఈ అర్బన్ నక్సలైట్ ఏందన్నది జనాలు డిసైడ్ చేసుకుంటారు. మీరు చెప్పండి, అడవి ఎక్కడ ఉండాలి? అడవి అడవిలాగా ఉండాలన్నా లేకపోతే అడవి కార్పొరేట్లకు అప్పగించాలన్నా, అడవిని మొత్తం తీసేయాలన్నా, ఏం చేయాలన్నా మీరు చెప్పండి. గవర్నమెంట్ కూడా క్లారిటీ ఇవ్వాలా. ఒకవేళ ఈ ఈ ఈ ఈ నక్సలైట్ల ఏరివేతనో ఇంకేదో మీరు మీరు ఏదైతే చేపట్టారో దీని తర్వాత అడవి ఉంటుంది, ఆదివాసీలు ఉంటారు అని ఒక క్లారిటీ ప్రజలకు ఇస్తే ఎవరికేం ఇబ్బంది లేదు కదా. యా
మీరు హిడ్మా గ్రామానికి వెళ్ళడం జరిగింది. మీతో పాటు కొంతమంది మీడియా మిత్రులు కూడా చాలా మంది ఒక మూడు రోజుల పాటు మీరు అంతా వెళ్ళడం జరిగింది కదా.
వెళ్ళాం.
ఈ దాదయ్య అరెస్ట్ వెనకాల హిడ్మా గ్రామానికి వెళ్ళినటువంటి రిపోర్ట్ కారణం ఏమైనా ఉండే అవకాశం ఉందా? మీతో పాటు ఇన్నే ఇన్నే గారు వచ్చారు కదా.
నేను అది అది కూడా కారణం అని అయితే నేను అనుకుంటలేను. ఎందుకంటే ఇప్పుడు హిడ్మా గ్రామానికి వెళ్ళినప్పుడు మేమేమి సడన్గా ఏదన్నా ఆకాశ మార్గంలో వెళ్ళి అక్కడ దూకలే, నేను రోడ్డు మార్గంలోనే వెళ్తూ వెళ్ళినాం వెళ్తూ వెళ్ళినాము వెళ్ళినాము పూవర్తి అనే ఆ హిడ్మా గ్రామానికి వెళ్ళడానికి నేను రోడ్డు మార్గంలో దాదాపు ఒక పది పదిహేను క్యాంపులు దాటుకుంటూ పోలీసులు క్వశ్చన్ చేస్తే మేము జర్నలిస్టుము పలానా చోటుకి రిపోర్టింగ్కి వెళ్తున్నామంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వెళ్ళండి అనే దాంట్లోనే చెప్పినారు వాళ్ళు. సో వెళ్ళండి కానీ జాగ్రత్త అని కూడా చెప్పారు వాళ్ళు. మేము పూవర్తి అనే విలేజ్కి వెళ్తే మీకు తెలుసు కదా, సో వాళ్ళు అక్కడ మాకు లంచ్ అక్కడ మేము మాకు ఇంకా మాకు ఏం లేదు. సో వాళ్ళే చెప్పినారు కదా, అక్కడ ఉన్న బెటాలియన్ వాళ్ళే చెప్పారు, మీరు వచ్చి ఇక్కడ భోజనం చేయండి బ్రదర్, ఏం కాదని కూడా చెప్పినారు వాళ్ళు. ఎక్కడ దానికి దాన్ని అది ఉన్నదని అయితే నేనై నాకైతే అనిపించలేదు. సో అండ్ మనం ఎవరిని కలవడానికి వెళ్ళినాం, అక్కడ ఉన్న ఆదివాసీల జీవితాలు ఎట్లున్నాయో చూపించడానికి వెళ్ళినాం. మనమేమో హిడ్మాని కలవడానికో హిడ్మా లేకపోతే మావోయిస్టులను కలవడానికి వెళ్ళలే కదా మనం. హిడ్మా తల్లి ఏం పాపం చేసింది, ఆమె ఆమెకేం తప్పులేదు కదా. సో ఆమె ఆమె జీవితం ఎట్లుందో చూపించడానికి వెళ్ళినాం, ఆమెను కలవడానికి వెళ్ళినాం, తప్పే ఉంది. సో అది ఇక్కడ ఎక్కడ చర్చకు లేదు, అది అది కారణం అని నేను అనుకుంటలేను.
NIA విచారణ మరోసారి ఉండబోతుందా? ఇదే లాస్ట్?
తెలియదు మరి మనకి, ఇంక నేనైతే ఏం ఉండదేమో అనుకుంటున్నా మరి నాకు తెలిసి. ఎందుకంటే మన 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 మీద కేసు కాదు, కథ కాదు, మన వీడియో అక్కడ దాంట్లో మాట్లాడిండి ఆ వీడియో మన దాంట్లో ప్లే అయింది కాబట్టి పిలిచారు. అయితే విషయం ఏంటంటే ఆ వీడియో మన దాంట్లోనే ప్లే అయింది, అంటే మన తొలి వెలుగులోనే ప్లే అయింది. ఇంకొక మీ మీ అందరి దాంట్లో ప్లే అయ్యి ఉంటే మరి మీ అందరికి నోటీసులు ఇచ్చేవాళ్ళే.
సో అప్పుడు ఇంత పెద్ద చర్చ అయి ఉండేది కాదేమో సింపుల్గా. సో దీని కొంతమందిని ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తున్నా కానీ ఏం లేదు బాబు ఇక్కడ. దయచేసి ఎవరైతే ఈ సోషల్ మీడియాలో పెడుతున్నారో, సంబరాలు చేసుకుంటున్నారో అయిపోయింది, మీరు ఆపురు ఇక దయచేసి. ఏం లేదు ఇక్కడ, నేను ముందే చెప్పిన వాళ్ళు వచ్చి నోటీస్ ఇవ్వడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇది జనరల్గా విచారణ ప్రక్రియలో జరిగేదే ఇదంతా కూడా. నా ప్లేస్లో ఇంకెవరున్నా వాళ్ళకు కూడా వెళ్తారు, బాబు వచ్చి మీరు ఏంటో చెప్పండి అని అడుగుతారు. కామన్గా జరిగేదే ఇది. సో మా లైన్ వెరీ క్లియర్, లైన్ నుంచి వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. మా లైన్ పబ్లిక్ లైన్.
మీ ఛానల్లో ఏమైనా వీడియోలు డిలీట్ చేసారు ఇప్పుడు NIA వాళ్ళు?
ఏం లేదు లేదు అట్లాంటిది ఏం ఎందుకు చేస్తారు అట్లా, వాళ్ళ అట్లేం ఉండదు కదా, అలాంటి డిలీషన్ అట్లాంటిది ఏం లేదు.
ఆల్రెడీ డిలీట్ అవుతున్నాయి కొన్ని అని చూసి వైరల్.
నెవర్. ఒక లింక్ చూపించండి, ఇప్పుడు డిలీట్ అయితే వీడియో మీ దగ్గర ఆ లింక్ ఉంటే దాన్ని క్లిక్ చేస్తే రిమూవ్డ్ బై the uploader అని వస్తుంది.
ఎస్,
అది చూపించండి ఒకటి ఏదైనా చూపిస్తే నేను దానికి ఆన్సర్ చెప్తా.
అంటే ఇప్పుడు విచారణ అనేది యూఆర్ఎల్ బేస్లో జరిగిందా లేకుంటే ఛానల్ బేస్లో?
ఛానలే కదా, యూఆర్ఎల్ ఎవరిది? ఛానల్దే కదా, యూఆర్ఎల్ ఛానల్దే కదా. సో విచారణ చాలా ప్రశాంతంగా, చాలా వాళ్ళు ఫ్రెండ్లీగా మంచిగా అడిగారు. మనం కోఆపరేట్ చేసిన వాళ్ళు కూడా మంచిగా నీట్గానే ఇది చేశారు. ఎక్కడా కూడా ఇదేం లేదు, చాలా లేదు లేదు అసలు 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 అట్లా లేనే లేదు.
అంటే వ్యక్తిగత కక్షలు ఉన్నట్టుగా ఏమనిపించలే?
చాలా చాలా ఇదిగా జరిగింది విచారణ. మా అడ్వకేట్ గారు మాట్లాడతారు, సుంకర నరేష్ గారు.
అది మైక్.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిన విషయమే, గాది NIA గారు అరెస్ట్ తర్వాత NIA నిన్న మన తొలి వెలుగు ఆఫీస్కి రావడం జరిగింది. రఘు గారికి, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే సిబ్బందిలో ఒకతనటువంటి అనిల్ గారికి కూడా నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రఘు గారికి ఇచ్చిన దాంట్లో మీ యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లే అయినటువంటి ఒక వీడియో లింక్కి సంబంధించి అక్టోబర్ నెలలో ప్లే అయినటువంటి వీడియోకి సంబంధించిన ఫుటేజ్ మాకు కావాలి అని చెప్పని, అది కూడా క్లియర్గా sixty five B evidence act certification తోటి కావాలి అని చెప్పని అడగడం జరిగింది. అనిల్ అనే వ్యక్తికి సంబంధించి మీరు విచారణకి రావాలి మా దగ్గరికి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇద్దరిని, ఈయన్ని కూడా ఇన్ పర్సన్గా ఈరోజు కార్యాలయానికి, అతను కూడా విచారణకి కార్యాలయానికి మూడు గంటల లోపు రావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక నిజాయితీ గల జర్నలిస్ట్గా, ఒక బాధ్యత గల సమాజంలో వ్యక్తిగా, భారతదేశ పౌరుడిగా ఇద్దరూ కూడా ఈరోజు విచారణకి హాజరు కావడం జరిగింది. మేము కూడా మొదట్లో విచారణ అధికారి గారిని కలవడం జరిగింది. అందరూ కూడా చాలా బాధ్యతాయుతంగా చట్ట ప్రకారము ఒక నేరానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కానీ విట్నెసెస్ కానీ ఏదైనా ఎవరి దగ్గర నుంచి అయినా సరే కావాలి అని అనుకున్నప్పుడు చట్ట ప్రకారము చట్టం ఏదైతే చెప్తుందో దాని ప్రకారమే వాళ్ళు ముందుకు వెళ్ళటం జరిగింది. ప్రధానమైన కారణం ఏంటి అంటే కనుక ఈ యొక్క ఛానల్లో ఆ వీడియో లింక్ అప్లోడ్ అయ్యింది. దాంట్లోనే విద్వేషపూరితమైనటువంటి ప్రసంగం ఉంది అని చెప్పి భావించబడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి వాళ్ళు అడగడం జరిగింది. దానికి సంబంధించే ఈరోజు వీళ్ళు రావడం జరిగింది. విచారణ అధికారుల ముందు హాజరు కావడం జరిగింది. విచారణ కూడా సవ్యంగా జరగడం జరిగింది. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం, ప్రతి ఒక్క సోషల్ మీడియాలో కూడా శాటిలైట్ మీడియాలో పడని వ్యక్తులు, కొన్ని రాజకీయ పార్టీలు అరెస్ట్ జరుగుతుంది, అర్బన్ నక్సలైట్ అని ఏ విధంగా అయితే కనుక వ్యాఖ్యలు చేస్తున్నారో ముమ్మాటికి కూడా మేము చెప్తున్నాము. మా తరపున కూడా NIA అధికారులకి ఏదైతే కనుక అర్బన్ నక్సలిజం అనే మాట ఉందో అది ముమ్మాటికి కూడా పదే పదే ఇన్స్టిగేట్ చేయడం కూడా, ఇన్సిస్ట్ చేయడం కూడా చట్ట ప్రకారం నేరం కాబట్టి మా దృష్టికి వచ్చిన వాళ్ళందరి మీద కూడా కంప్లైంట్ రూపంలో, ఫిర్యాదు రూపంలో మేము కంప్లైంట్ రూపంలో చేసి సదరు అధికారులకి అందజేసి ఈ విధంగా సమాజంలో శాంతి భద్రతలు చెడగొట్టే విధంగా, అదేవిధంగా బాధ్యత కలిగిన వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఇటువంటి ముద్రలు వేయడం చేత సమాజంలో అది ఒక వక్రీకరించబడిన దిశగా వెళ్తుంది. కాబట్టి వీళ్ళందరి మీద కూడా సమాజ వ్యతిరేక శక్తులు కూడా నిజమైన నక్సలిజానికి, అర్బన్ నక్సలిజానికి అర్థం ఏంటి, ఏం చెప్తుంది అని తెలుసుకుని మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళు కూడా వింటుంది. ఈరోజు ఎవరైతే కనుక ఈరోజు అరెస్ట్ కాబడ్డారు, వీళ్ళు అర్బన్ నక్సలైట్లు అని చెప్పని అంటున్నారో వాళ్ళందరికీ కూడా రేపు నోటీసులు ఇష్యూ చేసి వాళ్ళు కూడా విచారణ అధికారి ముందు హాజరయ్యి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేసే విధంగా కూడా చట్టపరంగా మేము ముందుకు వెళ్తాము. ఈరోజు భారతదేశంలో ఒక నిజాయితీ గల పౌరుడిగా, భారతదేశ పౌరుడిగా ఎవరైనా కూడా, అది నేనైనా కూడా, అధికారులు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ నా దగ్గర నుంచి కావాలి అనుకున్నప్పుడు వెళ్ళి ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు అని అంటే కనుక ఈరోజు స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం కలిగినటువంటి దేశంలో మనం ఉంటున్నాము. అటువంటి దేశ పౌరుడిగా ప్రతి ఒక్కళ్ళ మీద కూడా విచారణ అధికారులు అడిగినప్పుడు, that NIA లాంటి ఒక అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ అడిగినప్పుడు, దర్యాప్తు సంస్థ అడిగినప్పుడు ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. ఈరోజు కోర్టులకు వెళ్ళలేదే మేము, మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు, ఇది చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధం అని చెప్పని ఈరోజు మేము గంట ముందే వచ్చి విచారణ అధికారి ముందు హాజరవడం జరిగింది. ఎందుకంటే కనుక మాకు బాధ్యత ఉంది, సమాజం పట్ల గౌరవం ఉంది, దేశం పట్ల బాధ్యత ఉంది. సో వీళ్ళందరికీ కూడా ఈరోజు మీరు మాట్లాడుకున్నారు, ఈరోజు అయిపోయింది, రేపటి నుంచి మీ వంతు స్టార్ట్ అవుతుంది, దయచేసి రెడీగా ఉండండి అని చెప్పని మీ అందరి ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను.
అదే NIA తర్వాత ఇంకెవరన్నా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా అనుకుంటున్నారు?
బ్రదర్, ఇది సాధారణ ఇన్వెస్టిగేషన్ కాదు. ఇది యూఏపిఏ అనే ఒక చట్టం ద్వారా NIA అధికారులు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ద్వారా ప్రత్యేక ఉత్తర్వుల ద్వారా వీళ్ళకి ఈ యొక్క కేసుని ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పని వచ్చిన ఉత్తర్వుల ద్వారా వీళ్ళు కేసు రిజిస్టర్ చేసి గాదే NIA గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన యొక్క కన్ఫెషన్ రిపోర్ట్ కూడా మనందరం కూడా చూడటం జరిగింది. వాళ్ళ యొక్క విచారణలో ఎవరైనా సరే ఈ యొక్క క్రైమ్ ఏదైతే కనుక అలిగే ఎలిగేషన్ చేస్తున్న క్రైమ్ ఏదైతే ఉందో ఆ క్రైమ్లో ఎవరైనా బాధ్యతలుగా ఉన్నారు అని చెప్పి వాళ్ళకి భావిస్తే వాళ్ళు చట్ట ప్రకారం ముందుకు వెళ్ళటం జరుగుతుంది. సో ఈ దశలో వీళ్ళు అరెస్ట్ అవుతారు, వాళ్ళు అరెస్ట్ అవుతారు, ఇంకా పది మంది వ్యక్తులు వస్తారు అని చెప్పి చెప్పడానికి ఎటువంటి రైటు మాకు లేదు. అది ఆ విధంగా చర్చించడానికి కూడా మనకు హక్కు లేదు.
Mana Toli Velugu ఆఫీస్కి NIA అధికారులు రావడం జరిగింది. అంతా మనకు తెలిసినటువంటి విషయమే. నిన్న నాతో పాటు అంటే ముఖ్యంగా దీంట్లో ఛానల్ ఎండి అయినటువంటి రగన్నకు కానీ ఆ ఉన్నటువంటి ఎన్ఐఏకు సంబంధించినటువంటి వార్త కవర్ చేసినటువంటి నాకు కూడా నిన్న వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది NIA అధికారులు. సో ఇవాళ మూడు గంటలకు రావాలి విచారణకు, ఖచ్చితంగా మీరు రావాల్సిందే అని చెప్పేసి నిన్న నోటీసు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇవాళ మూడు గంటలకే మేము NIA అధికారులను కూడా ఆ కార్యాలయానికి రావడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళు విచారణను కూడా ఎదుర్కోవడం జరిగింది. వాళ్ళు అడిగినటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా మేము సమాధానం కూడా కులంకుశంగా చెప్పడం జరిగింది. ఒకటికి నాలుగు సార్లు అడిగినా కానీ మేము అదే విషయం చెప్పడం జరిగింది. జరిగినటువంటి ఆడ అసలు మీరు ఎందుకు పోవాల్సి వచ్చింది తీగలకుంటపల్లికి, మావోయిస్టు రామచంద్రారెడ్డి, కట్ట రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి విషయంలో మీకు అసలు ఏం సంబంధం, ఆయన ఇంతకుముందే మీకు ఏమన్నా అంటే మనకు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు అడగడం జరిగింది. సో అక్కడికి మీరు మిగతా సంబంధించినటువంటి వీడియోలు ఎట్లా తీసిండ్రు ఏందన్నటువంటి వివరాలను కూడా వాళ్ళు రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తే మేము కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాము. ఎక్కడ కూడా మనం మొదటి నుంచి అక్కడి వరకు జరిగినటువంటి ఆ వ్యవహారం అంతా కూడా వాళ్ళకు పూసగుచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా మమ్మల్ని అడగడం జరిగింది. మేము కూడా ఫ్రెండ్లీగానే సమాధానం కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా దాపరికాలు లేకుండానే వాళ్ళు అడిగిన దానికి అన్నిటి కూడా మేము ఆన్సర్ చేయడం జరిగింది. వాళ్ళు మళ్ళీ ఒకసారి పిలిచిన కానీ రావాల్సి ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా దానికి సహకరిస్తాం. ఖచ్చితంగా మీరు ఎన్నిసార్లు పిలిచినప్పుడు కూడా మేము ఈ విషయంలో సహకరించడానికి మేము సిద్ధంగానే ఉంటామని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. మొత్తానికైతే మేము మూడు గంటల నుంచి దాదాపుగా ఎనిమిది గంటలకి మేము మూడు గంటల లోపలికి వెళ్ళినాం. ఎనిమిది గంటలకి మమ్మల్ని బయటికి పంపించడం జరిగింది.